Hi అండి, నమస్తే. నేను మీ Sunitha. Welcome back to Suragami world. నేను ఈ వీడియోలో ఇంట్లో ప్యూర్ ఘీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. బిగినర్స్ కూడా easyga చేసుకోవచ్చు. మీగడ నుంచి నెయ్యి తయారయ్యే వరకు చూపించబోతున్నాను. ఒక్కొక్కసారి ఎంత చిలికినా కూడా వెన్నపూస రాదు కదండి. ఎలాంటి క్లైమేట్ కండిషన్లో అయినా, బయట వెదర్ చల్లగా ఉన్నా ఆ ఎండగా ఉన్నా easyga వెన్నపూస ఎలా తయారు చేయాలో టిప్స్ చెప్తాను. ఈ నెయ్యిని చేయడం చాలా ఈజీ అండ్ ఇది చేస్తుంటే చాలా సాటిస్ఫైయింగ్గా కూడా ఉంటుంది. వీడియో చూసేయండి. పాల మీద కానీ పెరుగు మీద కానీ మీగడ తీసి ఒక ఫిఫ్టీన్ డేస్ స్టోర్ చేసింది ఇది. మీరు ఎలా అయినా తీసుకోవచ్చు. పాల మీద కానీ పెరుగు మీద కానీ మీగడ తీసి ఇది ఫిఫ్టీన్ డేస్ స్టోర్ చేశాను నేను. ఫ్రిడ్జ్లో పెట్టునండి. కాకపోతే ఇది చేయాలనుకున్నప్పుడు రూమ్ టెంపరేచర్కి రావాలని నైట్ నుంచి నేను బయట వదిలేశాను. బయట మనకి టెంపరేచర్ బాగా వేడిగా ఉందనుకోండి, ఎండగా ఉందనుకోండి, అప్పుడు కూలింగ్ వాటర్ ఫ్రిడ్జ్లో వాటర్ తీసి కొంచెం యాడ్ చేస్తే చాలు, easyga వచ్చేస్తుంది. ఇట్లా దాన్ని ఇట్లా తిప్పుతూ ఉంటే వెన్న సపరేట్ అయిపోతూ ఉంటుంది. ఆర్ బయట బాగా చలిగా ఉంది, క్లైమేట్ చాలా కూల్గా ఉంది అన్నప్పుడు lukewarm water, normal temperature water వేసినా అడ్జస్ట్ అయిపోద్ది. మీరు టెంపరేచర్ని బట్టి అడ్జస్ట్ చేస్తే సరిపోతుంది. కూల్ వాటరా నార్మల్ వాటర్ అనేది అది వేస్తే చాలు, easyga సపరేట్ అయిపోద్ది. ఒక టూ మినిట్స్ నేను ఇట్లా చేశానంతే. జస్ట్ చూడండి వెన్న అనేది ఎంత సపరేట్ అయిపోయిందో. నెయ్యి చేయడం చాలా కష్టం అనుకుంటారు. కరెక్ట్గా టూ వెజల్స్ మాత్రం చాలు, హ్యాండ్ కూడా టచ్ చేయవసరం లేదు. యాక్చువల్గా easyga చేసుకోవచ్చు. ఇట్లా తిప్పుతూ ఉంటే వెన్న దానికి సపరేట్ అయిపోతూ ఉంటుంది. డిఫరెంట్ టైప్స్లో చేస్తూ ఉంటారు. మిక్సీలో కూడా చే వేసి చేస్తూ ఉంటారు. మిక్సీ జార్ ఇవన్నీ క్లీన్ చేయడం చాలా టైం ప్రాసెస్ కదండి. సో easyga తీసుకున్న ఆ వెజిల్లోనే చేస్తే సరిపోతుంది. అది తీసి మనం స్టవ్ మీద పెట్టేస్తే గిన్నెలో అయిపోతుంది. ఇప్పుడు చూసారా సాఫ్ట్గా అయింది. ఇప్పుడు నేను కొంచెం కూలింగ్ వాటర్ యాడ్ చేసినాను, ఎందుకంటే అది కొంచెం గట్టిగా తయారవుతుంది. సో తీయడం చాలా ఈజీ అవుతుంది. అందుకే నేను కొంచెం కూలింగ్ వాటర్ యాడ్ చేసి జస్ట్ ఇట్లా అంటే చాలు, గట్టిగా ఒక సైడ్కి అనేది వెన్న మాత్రం సపరేట్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా ప్రిపేర్ అయింది కదా, ఇందులో కొంచెం నార్మల్ వాటర్ వేసి జస్ట్ టూ టైమ్స్ మనం వెన్నని క్లీన్ చేసుకుంటాము. జస్ట్ ఇట్లా అని ఆ మజ్జిగ ఏదైతే ఉందో అది తీసేస్తాము. మనం ఆ మజ్జిగ ఏం వేస్ట్ చేయాల్సిన పని లేదండి. ఇంట్లో మనము స్నాక్స్ పునుగులు బజ్జీలు అవి వేసుకున్నప్పుడు ఆ మజ్జిగని అందులో యాడ్ చేసి మనం యూస్ చేసుకోవచ్చు. అది వేస్ట్ చేయాల్సిన అవసరం ఏం లేదు, పడేయాల్సిన అవసరం లేదు.
వెన్నపూస చూసారా ఎంత బాగా అయిందో? నేను మీకు చూపించడం కోసం హ్యాండ్తో తీసాను. అదే బౌల్తో సేమ్ స్టవ్ మీద పెట్టేసుకోవచ్చు. కాకపోతే అడుగు మందంగా ఉన్నదైతే నెయ్యి మాడిపోకుండా ఉంటుంది. సో అందుకే నేను వేరే బౌల్లోకి షిఫ్ట్ చేశాను, స్టవ్ మీద పెట్టాను. సో నెయ్యి స్టవ్ మీద పెట్టాక ఇట్లా కలుపుతూ ఉండాలి, లేదంటే మాడిపోతూ ఉంటుంది. మీరు స్టవ్ మీద పెట్టి వేరే అదర్ వర్క్స్ ఏం చూసుకోకుండా స్లోగా తిప్పుతూ ఉంటే అయిపోతుంది. ఫ్లేమ్ ఎప్పుడు లోలో పెట్టుకొని చేయండి, లేదంటే తొందరగా మాడిపోతుంది నెయ్యి అనేది. సో మంచి ఫ్లేవర్ కోసం నేను ఇక్కడ ఇలాచీ దంచి వేసాను. కొంతమంది కరివేపాకు, మెంతులు వేసుకుంటారు, మీ ఇష్టం, మీ ఆప్షన్ అది, మీకు నచ్చినట్లు వేసుకోండి. అంతే, ఇట్లా ట్రాన్స్పరెంట్గా ఫామ్ అయింది కదా, నెయ్యి ప్రిపేర్ అయిపోయినట్లే. సో ఇంకొంచెం ఎక్కువసేపు ఉంచితే అది మాడిపోద్ది. సో ఆ టైంలో మనము దాన్ని నార్మల్ టెంపరేచర్కి వచ్చే వరకు అట్లా వదిలేసి స్ట్రెయిన్ చేసుకోవడమే. చూసారు కదా, చాలా ఈజీ అండి నెయ్యి ప్రిపేర్ చేసుకోవడం. మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe చేయండి. Hope you like this video. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేసేయండి. And see you soon in my next vlog. Until then bye bye. Subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోద్దు. ఇక్కడ వరకు వీడియో చూసారంటే ఒక లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, bye.